హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తోటలోకి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఈ తోట అంతా చింత తోట, నిమ్మకాయ తోట, ఇవన్నీ ఈ తోటలోకి వచ్చాము. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ తోట అండి. ఇక్కడ ఈరోజు మనం మంచి బిర్యానీ చేసుకొని chicken fry, leg piece fry చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా నిమ్మ తోట అండి. చింత చెట్టు కింద పొయ్యి అంటించాం. అదిగోండి, అక్కడ అలా కూర్చొని వెజిటేబుల్స్ అవి కట్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదండి. మొత్తం ఇదంతా తోటే, చింత తోట. చూసారా, ఇదంతా చింత తోట, లెమను, కొబ్బరి తోట, మొత్తం అన్నీ. ఇది మా ఫ్రెండ్దండి. చింత చెట్టు కింద కూర్చున్నాం. చూడండి ఫ్రెండ్స్, చింతకాయలు ఫుల్ ఉన్నాయి చెట్ల నిండా. చూసారా ఫ్రెండ్స్, అదిగోండి ఫుల్ చింతకాయలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే స్టవ్ అంటించాం, ఇప్పుడు స్టార్ట్ చేస్తామండి. చూడండి ఫ్రెండ్స్, రైస్ బాయిల్ అవుతుంది. కొంచెం ఇందులోని మసాలాలు వేసి కొంచెం ఒక స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, బాస్మతి దీనిలో జాపత్రి అండి వేసి సాల్ట్, దీనిలో కొంచెం సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది మొత్తం బాయిల్ అయిపోతే మనకి వాటర్ అసలు లేకుండా బిర్యానీ చేస్తాను ఫ్రెండ్స్. వాటర్ అసలు లేకుండా బిర్యానీ చేస్తాను. మూత పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ యాడ్ చేసుకుంటే రైస్ అంటుకోకుండా వస్తుంది. చూసా, చికెన్ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొత్తిమీర ఎక్కువ వేయాలి ఫ్రెండ్స్.
పుదీనా వేయాలి ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూపించు పుదీనా, టమాటాలు ఇలా కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇందాక చూశారు కదా. చూడండి అరిటాకులో పెట్టాము మొత్తం అన్నీ తీసుకురాలేం కదా ఫ్రెండ్స్. ఇలా అరిటాకులో పెట్టాము. పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు. నాకు బాగా డీప్ ఫ్రై కన్నా ఇలా బాగుంటుంది అనిపించిందండి, అందుకే ఇలా వేసాను. కొంచెం జీడిపప్పు, మనకి సరిపోయేంత కొంచెం పచ్చిమిర్చి వేసాం కదండి, కారం, ఉప్పు కొంచెం మనం రైస్లో వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇలా చూసుకొని వేసుకోండి, లేకపోతే ఎక్కువైపోద్ది. నెయ్యి వేయాలి ఫ్రెండ్స్, మన ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, కానీ చూసుకొని వేసుకోండి. పిల్లలు అది ఇష్టంగా తినరు కొంతమంది. ఇలా నిమ్మకాయలు కూడా కొంచెం పిండుకోవాలి ఫ్రెండ్స్, నిమ్మరసం బాగుంటుంది. అంటే చికెన్ మనకి మెత్తగా స్మూతీగా ఉంటుంది. ఆయిల్ కూడా సరిపోయేలాగా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆకు, చెక్క, ఇవన్నీ మనకి బిర్యానీకి ఏం వేస్తాం మసాలాలు అవన్నీ అన్నీ వేస్తాం కదా. ఇవన్నీ ఇలా చికెన్కి పట్టించాలి ఫ్రెండ్స్ మొత్తం. ఇలా మొత్తం చికెన్కి పట్టేలాగా మసాలా మొత్తం కలపాలి ఫ్రెండ్స్. ఇలాగా పెరుగు కూడా వేయాలి ఫ్రెండ్స్. చాలు. మొత్తం పెరుగు అన్నీ ఇలా కలపాలి ఫ్రెండ్స్. మొత్తం అంతా చికెన్కి పట్టించాలి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అన్నీ వేస్తాం కదా.
ఇలా పెట్టుకున్నాం కదా చికెన్, మనం మొత్తం మసాలా పట్టించి దానిపైన ఫస్ట్ హాఫ్ బాయిల్ ఉడకబెట్టి ఉంచాం కదండి రైస్ని బాయిల్ చేసి, అది మొత్తం ఇలా వేసేయాలండి. మొత్తం వేసి మసాలా పెట్టి పట్టించాం కదా ఫ్రెండ్స్. ఇది 1 కేజీ రైస్ అండి. హాఫ్ బాయిల్ 60% బాయిల్ చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను వాటర్ కలపలేదు అసలు, ఇలాగే మీకు కట్టెల పొయ్యి మీద పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం అన్నీ కలిపి ఇలా రైస్ పెట్టేసాను. ఇందులో నేను ఏమీ వేయలేదు పైన చూడండి ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ అదే యాడ్ చేస్తారు, నేను చేయలేదు, ఎందుకంటే హెల్త్కి మంచిది కదా, అవన్నీ న్యాచురల్గానే ఉండాలి మనం తినేది. చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టేసాను. ఒక 10 మినిట్స్ మంట మీద ఉంటండి అయిపోద్ది, రెడీ అయిపోద్ది.
మీరు చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్, మంట తగ్గించేసాను, ఎందుకంటే కొంచెం తక్కువ వేడి మీద మగ్గితే చికెన్ బాగా బాయిల్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది బిర్యానీ. వాటర్ వేయకుండా చేసాను చూసారా ఫ్రెండ్స్, ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు.
మమ్మీ ఆ వీడియో అయిపోయాక ఈ మాట చెప్తాను. Physics exam papers.
ఈ లెగ్ పీసు ఫ్రైకి రెడీ చేస్తున్నాను. ఈ లెగ్ పీసులు 1 కేజీ అండి ఇవి. దాన్ని రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రైకి. కారం, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందాక మనం మసాలా పెట్టుకున్నాం కదండి రెడీ, అది బిర్యానీలో వేసిన మసాలా పేస్ట్ అండి ఇది. ఇది టేస్ట్గా ఉంటుంది లెగ్ పీస్కి.
అదే లావా.
కొంచెం పెరుగు, కొంచెం లెమన్ లైట్గా వేసుకుంటే సరిపోద్ది. లెగ్ పీస్ వీటిలో వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం చికెన్కి పట్టించేసి ఒక 1 అవర్ వదిలేయాలి ఫ్రెండ్స్. ఇవి మొత్తం బాగా పట్టాలి.
ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం మసాలా పెట్టుకున్నాం కదండి, చికెన్ పీసులు, లెగ్ పీసు ఇలా ఇలా వేసేస్తే సూపర్ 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 ఫ్రై తినేవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఏ పిండిలు కలపలేదు, జస్ట్ మసాలాలు, లెమను, పెరుగు అంతే. చూసారా ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి మీద చాలా టేస్ట్ ఉంటుందండి.
గ్యాస్ మీద అంతానా వీటి మీద కంటే వీటి మీదనే అండి.
గ్యాస్ మీద కన్నా కట్టెల మీద చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అక్కడ
ఎంత బాగుందో కట్టెల పొయ్యి మీద.
పండు అంటే దాని మీద ఉండి పండు పిలుస్తున్నారు అనుకున్నా.
అప్పుడప్పుడు ఇలా చేయాలి ఫ్రెండ్స్.
తీసుకోద్దాం ఉండమ్మ వేద్దామా?
చూసారా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో
అక్కర్లేదండి, వాటర్ తీసుకొచ్చేస్తుంది వాటర్.
అయ్యి సరిపోవు. ఫస్ట్ సిమెంట్ తాగుతారు. నీకు వాటర్ కావాలి, నీకు వాటర్ గుర్తు చేస్తే నీకు వాటర్ గుర్తు.
చూడండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోతే తీసేయడమండి.
అక్క సాల్ట్ అయితే సరిపోదు.
అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయింది,
అని అయితే నేను చిన్నది ఆదేశం చేస్తాను. నేను మీరు చెప్పండి చేస్తామని నా సంబంధం.
తీసేస్తున్నాం. చాలా సూపర్గా ఫ్రై అయినాయి. డీప్ ఫ్రై కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే చాలామందికి విలేజ్ల గురించి తెలీదు, విలేజ్లో వంటల గురించి తెలియదు. మనం మిషన్ లాగా ఏదో జాబ్కి వెళ్తాము, ఇంట్లో వంట చేసుకుంటాం, బిజీ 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 అయిపోతాం. అప్పుడప్పుడు ఇలా సరదాగా వెళ్ళి ఇలా చేసుకుని తినండి ఫ్రెండ్స్, ఫ్యామిలీతో చాలా సూపర్ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ మసాలా మొత్తం మిగిలింది కూడా
ఎవరో తీస్తున్నా సెల్లట్టుకుంటున్నా
ఇలాగా
లేదు లాగలేదు.
ఇలా పైన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయినాయి. ఇవి కూడా తీసి ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం ఫ్రై అయిపోయినాయి నీట్గా, చాలా నీట్గా ఫ్రై అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పెరుగు చట్నీ తయారు చేస్తున్నాను. Super biryani, chicken leg piece fry, పెరుగు చట్నీ.
వద్దండి, బాగపోతే వద్దు. పెరుగు చట్నీ తయారు చేస్తున్నాను. గరం గరం పెరుగు చట్నీ, పచ్చిమిర్చి చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, అన్నీ కలిపి కుమ్మేయాలి ఇంకంతే. చిన్న నిమ్మకాయ పిండుదాం ఫ్రెండ్స్, బాగుంటుంది పుల్ల పుల్లగా. కొంచెం లెమన్ జ్యూస్. మనం పెరుగు చట్నీ చేసుకున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. చూసారా ఫ్రెండ్స్, బిర్యానీ, వేడి వేడి బిర్యానీ, లెగ్ పీస్ ఫ్రై, పెరుగు చట్నీ. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ మొత్తం ఇప్పుడు అందరం కలిసి తింటాం. మొత్తం అందరం ఫ్రెండ్స్మే ఇక్కడ. మా పాప ఉంది, మా ఇంకో కజిన్ ఉంది, మళ్ళీ నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారు. అందరూ ఇక్కడే ఒకేసారి ఇలా తిందామని. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది ఒక్కరోజైనా. చూసారు ఉంటుంది. మాకు వంటలో హెల్ప్ చేశారు వీరు.
చాలండి, ఇటుకండి ఇటుకండి ఇటుకండి.